అరుణాచల శివ, మీ అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈరోజు ఏంటో మధ్యాహ్నం నుంచి అరుణాచలంలో ఎడతెరిపి లేకుండా వర్షం అయితే పడుతూనే ఉందన్నమాట. ఇప్పటికీ పడుతూనే ఉంది. అయితే విషయం ఏంటంటే మనకి ఎంత వర్షం వచ్చినా ఎంత వరద వచ్చినా కూడా మన నిత్య సేవలు జరుగుతూనే ఉంటాయన్నమాట. ఇది మీ అందరికీ కూడా తెలుసు. లాస్ట్ టైం ఫ్లడ్స్ అప్పుడు కూడా మనం నిరంతరాయంగా సాధువులకి ఆహారాన్ని అయితే అందించాము. అలాగే ఈ కార్తీక మాసంలో మనం చేసే నిత్య అన్నపూర్ణ మరియు నారాయణ సేవలో మీరు కూడా భాగస్వామ్యం అవ్వాలనుకుంటే మీరు డైరెక్ట్గా మనీ ఇవ్వాల్సిన అవసరమే లేదన్నమాట. డైరెక్ట్గా మన స్టోర్కి లేదా మన కిచెన్ దగ్గరికి డైరెక్ట్గా గ్రాసరీస్ కూడా పంపించవచ్చు. సో మీకు స్క్రీన్ పైన కనబడుతున్నటువంటి అడ్రస్ని మీరు సేవ్ చేసుకొని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అయినటువంటి ఫ్లిప్కార్ట్ గ్రాసరీ కానీ, అమెజాన్ గ్రాసరీస్ కానీ వీటిలోంచి గ్రాసరీస్ మీరు ఆర్డర్ పెట్టి డైరెక్ట్గా మన స్టోర్ దగ్గరికి అరుణాచలంకే పంపించవచ్చు అనమాట. లేదనుకుంటే మీరు ఎవరైనా ఫిజికల్గా వెహికల్స్లో వస్తున్న వారైతే ఇంకా సులభతరంగా ఆ ఊరు నుంచి ఏదైనా కూరగాయలు కానీ ఏదన్నా గ్రాసరీస్ డైరెక్ట్గా మన కిచెన్ దగ్గరికే తీసుకురావచ్చు. అది యథావిధిగా సాధువులకి వినియోగకరమైపోతూ ఉంటుంది. మన కిచెన్ యొక్క లింక్ ఫస్ట్ కామెంట్లోను డిస్క్రిప్షన్లోను ఇస్తున్నాను అనమాట, Google maps link. మీరు డైరెక్ట్గా ఆ లింక్ని క్లిక్ చేసి కూడా అక్కడ ఉన్నటువంటి ఏరియాని మీరు సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్గా మన కిచెన్ దగ్గరికి పంపించవచ్చు అనమాట. సో మీరందరూ కూడా ఈ మహాయజ్ఞంలో భాగస్వామ్యులు అవుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను. అరుణాచల శివ.